బన్నీ వాళ్ళ స్కూల్లో గేమ్స్ జరుగుతూ ఉంటాయి. అందుకని చెప్పేసి వసు, దమయంతి, సుమంగలి గేమ్స్ చూడటానికని స్కూల్కి వెళ్తారు. అప్పుడు స్కూల్లో ఇలా అనౌన్స్ చేస్తూ ఉంటారు, మొదటి గేమ్ మొదలవుతుంది, పిల్లలతో పాటు వాళ్ళ పేరెంట్స్ కూడా గేమ్లో పార్టిసిపేట్ చేయాల్సి ఉంటుంది అని చెప్పేసి అనౌన్స్ చేస్తూ ఉంటారు. ఇంకా కిట్టు తరువాత బన్నీ ఇద్దరు కూడా గేమ్లో పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. ఆ గేమ్ ఏమిటంటే లెమన్ అండ్ స్పూన్. ఇక బన్నీ చాలా ఫాస్ట్గా లెమన్ అండ్ స్పూన్ నోట్లో పెట్టుకొని వసు దగ్గరికి వస్తాడు. ఇక వసు కూడా కమాన్ బన్నీ కమాన్ అని చెప్పేసి ఎంకరేజ్ చేస్తూ ఉంటుంది. ఇంకా అలా వచ్చి బన్నీ తన నోట్లో ఉన్న లెమన్ అండ్ స్పూన్ని వసుకి ఇవ్వగానే వసు కూడా లెమన్ అండ్ స్పూన్ నోట్లో పెట్టుకొని వాళ్ళు ఇచ్చిన టార్గెట్ వరకు నడుచుకుంటూ వెళ్ళాలి. అలానే వసుతో పాటు జయంతి ఇంకొందరు పేరెంట్స్ కూడా ఉంటారు. మమ్మీ కమాన్ మమ్మీ, ఎర్లీగా రా మమ్మీ అని చెప్పేసి బన్నీ వసుని ఎంకరేజ్ చేస్తూ ఉంటాడు. ఈ లోపల దమయంతి ఎలాగైనా సరే వసుని ఓడించాలని చెప్పేసి గాజు పెంకులు వసు కాళ్ళ దగ్గరేస్తుంది. అదంతా కూడా బన్నీ చూస్తూ ఉంటాడు. సుమంగలి మాత్రం బాగా జరిగింది వసుకి అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటుంది. మరి బన్నీ వసుని ఎలా కాపాడబోతున్నాడో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.